జై తెలంగాణ, జై బీసీ. నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్, తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని. బీసీ బంధువులందరికీ ఈ మాధ్యమం ద్వారా విజ్ఞప్తి, మరొక మారు ప్రభుత్వం బీసీల ఆశలపై నీళ్లు జల్లి బీసీ సంక్షేమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందనేది మనకు నిన్న తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ 2025 ద్వారా తెలుస్తుంది. మిత్రులారా, మొత్తం రాష్ట్ర బడ్జెట్ను 3 లక్షల 4 కోట్ల పై చిలుకు చూయిస్తూ ఎస్సీలకు 40,000 కోట్లు, ఎస్టీలకు 17,000 కోట్లు, బీసీలకు కేవలం 11,000 అంటే 11,000 కోట్లు మాత్రమే. ఇది ఎక్కడి న్యాయం అర్థం అవ్వడం లేదు. జనాభాలో 56% నుంచి 58% వరకున్న బీసీలు తమ ఖర్చు ద్వారా తాము సంపాదించుకున్న డబ్బును ప్రభుత్వానికి వివిధ రకాల పన్నుల ద్వారా చెల్లించి బడ్జెట్ను తయారు చేసినప్పుడు న్యాయంగా 1.5 లక్షల కోట్ల బడ్జెట్ మనమే ఇచ్చినట్లు రాష్ట్రానికి. మరి 1.5 లక్షల కోట్ల బడ్జెట్ను మొత్తాన్ని రెవెన్యూ తీసుకొని బీసీలకు 11,000 కోట్లు ఇవ్వడం అనేది ఎక్కడ ధర్మం? ఇది పూర్తిగా బీసీలను చిన్నచూపు చూడడం, బీసీలను ఇంకా బీదరికంలోకి నెట్టివేయడం అనేది వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క బీసీలపై ఉన్న కపట ప్రేమగా, కుటిల నీతిగా భావించవచ్చు. నిన్నగాక మొన్న అసెంబ్లీలో బీసీలందరూ సంతోషపడేటట్లు 42% స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ కల్పిస్తూ చట్టసభలలో, శాసన మండలిలో అయితేమి, శాసనసభలో అయితేనేమి బిల్లు ఆమోదింపజేసి కేంద్ర ప్రభుత్వానికి పంపారు. దాన్ని అందరం కూడా హర్షించాం, కృతజ్ఞతలు తెలిపాము. కానీ అది ఎప్పుడు వస్తుంది? పార్లమెంట్ నుంచి రావాలి, రాకపోవచ్చు, అది వేరు మాట. అయినా మేము మా యొక్క నిజాయితీతో అందరినీ, ముఖ్యమంత్రితో సహా అందరినీ కూడా మనము పొగిడి కృతజ్ఞతలు తెలిపారు. మరి ఒకవైపు ఆ రకంగా ఆశ కల్పిస్తూ మరొక వైపు నిజంగానే మాకు రావాల్సిన దాదాపు 1,00,000 కోట్ల బడ్జెట్ బీసీలకు కేటాయించాల్సిన అవసరం ఉంది. పోనీ 50,000 కోట్లు కూడా లేదు. గత ప్రభుత్వం కనీసం 21, 22 వేల కోట్లన్నా కేటాయించినట్లు దాఖలాలు ఉన్నాయి, if I'm not wrong. కానీ ఇప్పుడు ఏకంగా 11,000 కోట్లు ఏ ఉద్దేశంతో బీసీలకు మీరు కేటాయిస్తున్నారో చూపించాలి. ఎస్సీలు 50% లేరు, కానీ 50,000 కోట్లు, ఎస్టీలు 17,000 కోట్లు, ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళకి ఏమైనా కేటాయించండి, మాకు సంబంధం లేదు, మేము దాన్ని తప్పు పట్టం. కానీ మాకు 11,000 కోట్లు ఏ రకంగా మీరు కేటాయించి మమ్మల్ని ఇంకా బీదరికంలోకి నెడుతున్నారు. ఖచ్చితంగా బీసీ సమాజానికి ముఖ్యమంత్రి గారు, బడ్జెట్ ప్రవేశపెట్టిన ఉప ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీరు సమాధానం ఇవ్వాల్సిందే. ఇది మా బడ్జెట్. మేము 18 రకాలకు పైన ట్యాక్సుల రూపకంగా మీకు పన్నులు చెల్లించి రాష్ట్ర ఆదాయానికి రెవెన్యూ సృష్టించిస్తున్న మేము ఈరోజు 11,000తో ఎట్లా సర్దుకోవాలో మీరు చెప్పాలి. ఇది పూర్తిగా బీసీలను అవమానపరచడమే, బీసీల యొక్క అభివృద్ధిని చిన్న చూపు చూసుకుంటూ వాళ్ళని ఇంకా బీదరికంలోకి నెట్టడమే అవుతుంది. వెంటనే దీన్ని పునఃపరిశీలించి బడ్జెట్ను పెంపుదల చేయాలి, చాలినంత బడ్జెట్ ఇవ్వాలి. ఖచ్చితంగా మేమెంతనో మాకంత దామాష పద్ధతిన బడ్జెట్ పెంచాలి. కనీస వసతులను పక్కకు పెట్టి అవి డిడక్ట్ అయినాక మిగతా మిగులు బడ్జెట్ లోపల ఖచ్చితంగా మాకు మా వాటా తేల్చాల్సిందిగా, లేకుంటే తప్పనిసరి దీన్ని తీవ్రతరం చేస్తాం. అవసరమైతే ఉద్యమ బాట పట్టాల్సి వస్తుంది. వెంటనే ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మాత్యులు, మిగతా అందరూ కూడా, సాంఘిక సంక్షేమ శాఖ, బీసీ శాఖ మంత్రులు వాళ్ళు ఎవరన్నా సరే మీరు అందరూ కూడా ఒకసారి పునఃపరిశీలించి ఈ బడ్జెట్ను బీసీలకు పెంపుదల చేయాల్సిందిగా ఈ మాధ్యమం ద్వారా డిమాండ్ చేస్తున్నాను. జై బీసీ, జై పూలే.